Tirupati జిల్లా వెంకటగిరి టీడీపీ కార్యాలయంలో శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ శ్రీ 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 పోలేరమ్మ తల్లి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కురుగొండ్ల మాట్లాడుతూ ఈ నూతన సంవత్సరంలో వెంకటగిరి నియోజకవర్గంలో ప్రజలు, రైతులు ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో ఉండాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులమయం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రం బాగుండాలని, ప్రజలు బాగుండాలి అనే ఆలోచనతో ప్రధానమంత్రి మోడీ సహాయ సహకారాలతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఈవో ఆర్యభూమి శ్రీనివాసులరెడ్డి, పట్టణ టీడీపీ అధ్యక్షులు అవ్వారు సత్యనారాయణ, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ రామదాసు గంగాధరం, మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, పోలేరమ్మ దేవస్థానం chairman Gollagunta Murali, A M C chairman Punugoti Viswanatham, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు శ్రీ శ్రీ పోలేరమ్మ టెంపుల్ క్యాలెండర్ ఆవిష్కరణ, తర్వాత పద్మశాలి టీచర్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున వాళ్ళ క్యాలెండర్, అదేవిధంగా చెంచులక్ష్మమ్మ క్యాలెండర్, ఆంధ్రప్రభ క్యాలెండర్ అన్నీ కూడా ఈరోజు ఆ చేతుల మీద ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో అన్ని రకాలుగా సంతోషంగా ఉండాలని, అదేవిధంగా రైతులు కూడా పెట్టినటువంటి పంటలు పుష్కలంగా రావాలని మరి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, అయితే గత ప్రభుత్వంలో కాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి ప్రజలకి, రాష్ట్రానికి, రాష్ట్రం బాగుండాలి, గతంలో పరిపాలించినటువంటి వాళ్ళు అప్పుల పాలు చేసి బ్యాంకులకి డబ్బు కట్టే పరిస్థితి కూడా లేకుండా ఈ రాష్ట్రాన్ని అధోగతి చేసిన పాలు చూశారు. కాబట్టి ఈరోజు మన ముఖ్యమంత్రి ఆ బ్యాంకులను కూడా మనకి అప్పులు ఇవ్వకపోతే ఆ బ్యాంకుల అప్పులు కట్టుకుంటూ మరి ఈరోజు కేంద్ర సహాయ సహకారాలతో ఈరోజు మన మన రాష్ట్రం పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా మనం శుభాకాంక్షలు తెలియజేయాలి. ఆయన మన రాష్ట్రం తరపున మనం ఆయన అభినందించాలి. ఎందుకంటే ముందుగానే చెప్పారు మన ముఖ్యమంత్రి, మా రాష్ట్రంలో ఏమీ లేదు, అప్పులు పాలు చేశారు, బ్యాంకులకి కట్టే పరిస్థితి కూడా లేదు, కాబట్టి పుల్లు సహాయ సహకారాలు కేంద్రమే అందించాలని చెప్పేసి ఆ రోజు అడిగారు. కాబట్టి ఈ రోజు మన రాష్ట్రంలో జరిగేటువంటి ప్రతి పని కూడా కేంద్రం సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి మనం బ్రహ్మాండంగా ధైర్యంగా ప్రజలకు ధైర్యాన్ని, మనోభావాన్ని ఇచ్చి ఈరోజు పరిపాలన చేస్తూ ఎక్కడా కూడా గుంటలు లేనటువంటి రాబోయే రోజుల్లో గుంటలు లేనటువంటి రోడ్లు కూడా అయిపోతున్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి శుభమస్తు షాపింగ్ మాల్, విఆర్సి సెంటర్, నెల్లూరు.